అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రావణ శుక్రవారం. ఈ శ్రావణ శుక్రవారం రోజున ఈ మహాలక్ష్మీదేవి కథ విన్నవారికి అష్ట ఐశ్వర్యాలతో పాటు సుఖశాంతులు, సకల సౌభాగ్యాలు కలుగుతాయి. ఆ మహాలక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని ఈ కథ వినడం ఆరంభిద్దామా? త్రిమూర్తులలో ఒకరైన మహావిష్ణువు భార్య lakshmidevi. చాలామంది దేవతలకు ఉన్నట్టే లక్ష్మీదేవికి ఎన్నో పేర్లు, అష్టోత్తర శతనామ సూత్రం, సహస్రనామ సూత్రం వంటివి ఉన్నాయి. ఎక్కువగా లక్ష్మీదేవిని సంబోధించే నామాలలో కొన్ని లక్ష్మి, శ్రీ, సిరి, భార్గవి మాత, నిత్యానపాయని, క్షీరసముద్రరాజతనయి, పద్మ, పద్మాక్షి, పద్మాసన్మ, కమల, పద్మప్రియ, రమ, ఇందిర ఇలా ఎన్నో పేర్లు. ఒకసారి దూర్వాసన ముని శాపకారణంగా lakshmidevi వైకుంఠాన్ని వీడి పాలసముద్రంలో నివసించసాగింది. అమృతం పొందాలని దేవతలు రాక్షసులు పాలసముద్రాన్ని మందగిరి పర్వతాన్ని కవ్వంగా చేసి వాసుకి కవ్వపు త్రాటిగా చేసి చిలకడం ప్రారంభించారు. ఆ సమయంలో పాలస పాలసముద్రం నుండి కామధేనువు, ఐరావతం, కల్పవృక్షం మొదలైన వాటితో lakshmidevi అవతరించింది. పాలసముద్రం నుండి జన్మించింది కనుక ఆమె సముద్రరాజతనయ అయింది. ఆమెతో పాటే జన్మించిన చంద్రుడు లక్ష్మికి సహోదరుడు అయ్యాడు. ధనాది దేవ ధనాది దేవతలు అయిన ఈ దేవిని శ్రీ మహావిష్ణువు పత్నిగా స్వీకరించాడు. మహాలక్ష్మి సిరి సంపదలకు అధినేత, జీవన సౌభాగ్యానికి దివ్యపుత్రిక, సృష్టికి కారణభూతమైన ఆదిపరాశక్తికి మన ప్రాచీన మహాదృష్టలు సుమనోజ్ఞ రూపాలలో చిత్రించి ఆరాధిస్తూ ఉంటాం కదా. ఈ శక్తి మహిమలను, దివ్యంత శోభలను అనేక దేవతామూర్తులుగా మలిచారు. ప్రతి రూపం ఒక దివ్య సంకేతం. ప్రతి సంకేతం ఒక ఒక వెనుక ఒక రహస్య సందేశం కూడా మనకు తెలుస్తూ ఉంటుంది. మహాలక్ష్మిగా మనకు కనిపించే దేవి హిరణ్యవర్ణంలో భాసించే మధుర మోహనమూర్తి. ఆమె చతుర్భుజాలలో పూర్ణ వికసిత పద్మంపై ఆసీనురాలై ఉంటుంది. ఆమె హస్తంలో ఒక పద్మ మొగ్గ రూపంలో ఉంటుంది కూడా. సౌందర్యానికి, వినిర్మతకు సంకేతం అది. పద్మం బురద నుండి పుడుతుంది. మనలో ఏ వాతావరణ పరిస్థితుల్లోనే కనిపించే అపరిమిత శక్తికి ఈ పంకం సంకేతం. మహాలక్ష్మి చుట్టూ నీరు ఆవరించి ఉంటుంది. ఈ నీరు జీవనానికి సంకేతం. ఈ నీరు నిత్య ప్రవాహశీలమై ఉంటుంది కదా. అలా ప్రవాహించకపోతే అది నిల్వ ఉండి పాడైపోతుంది అని అర్థం. ధనం కూడా ప్రవహిస్తూ చలామణి అవుతూ ఉండాలి. ఈ ధన ప్రవాహాన్ని ఆపి ధనాన్ని కూడబెట్టేవారు ధనం, జీవితం అంటే ఏమిటో అర్థం తెలుసుకోలేరు. ఆరోగ్యప్రదమైన ఆర్థిక వ్యవస్థ వెనుక కీలక రహస్యం చలామణి అవుతుంది.
జ్వజ్జలమానమైన శ్రీదేవి శ్రీలక్ష్మీదేవి త్రిలోక తేజస్సును, సుసంపదను ప్రసరిస్తూ ఉంటుంది. ఆమె చతుర్భుజాలు చతుర్విధ పురుషార్థాలకు సంకేతాలు. అవి ధర్మార్థ కామ మోక్షాలు, జనన మరణాలను చక్రం నుంచి ఈ మనిషి విముక్తి చేసి ఆమె మహాసత్యం వైపు నడుపుతూ ఉంటుంది. ఆ పురుషార్థాలు మన జీవన స్తంభాలు, వేదోపనిషత్తులు పునాదులు. మహాలక్ష్మి ఆకుపచ్చని చీర ధరిస్తుంది. అది అభివ్యక్త శక్తికి, వికాసానికి సారం సారభూతమైన భూదేవి పచ్చదనాన్ని సంకేతిస్తుంది. అప్పుడప్పుడు ఆమె ధరించే ఎర్రని చీర రంగు కూడా కార్యశీలతకు, అంత శక్తికి ప్రతీకగా నిలుస్తుంది. లక్ష్మీదేవికి ఇరువైపులా రెండు శ్వేత గజాలు నిలబడి నీటిలో చిమ్ముతూ ఉంటాయి కదా. తన ధర్మాన్ని అనుసరించే వివేకంతో, నిర్మల మనస్సుతో ఐహిక ఆధ్యాత్మిక సంపదల కోసం నిరంతరాయంగా చేసే ప్రయత్నానికి అది సంకేతం. మహాలక్ష్మి చేతనే ఒక తెల్ల గుడ్లగూబ కనిపిస్తుంది. దీని వెనుక రెండు సంకేతార్థాలున్నాయి. ఒక ప్రతీకకు అర్థం వివేకం, అదృష్టం. మరొక సంకేతార్థకర్థకం తెలివిహీనత, సంపద. తెలివిహీనుల గర్వం, అహంకార కారణంగా మాయమవుతుంది. అందువలనే లక్ష్మిని చచంచల అన్నారు. లక్ష్మికి ఒక సోదరి కూడా ఉంది. ఆమె పేరు అలక్ష్మి. ఆమె దురదృష్టానికి హేతువు. ధన నియమాలు పాటించకపోతే కలిగే దుస్థితి అది. లక్ష్మి అనే పదం సంస్కృత పదం. లక్ష్యం నుంచి వచ్చినదే లక్ష్మి. స్పష్టమైన జీవన లక్ష్యం ఉన్నవారి చెంత లక్ష్మి సుస్థిరంగా ఉంటుంది. lakshmidevi పూజకు సాయం సమయం అనువైనది. పరిశుభ్రంగా ఉన్న ఇంటిలో మాత్రమే ఆమె ప్రవేశిస్తుందని మన నమ్మకం. మనస్సు, ఆత్మ సామరస్యం, సౌందర్యం ప్రభావంతో వెలుగుతున్న చోట, ఆలోచనలు, సంవేదనలు సామరస్య సౌందర్య మాధుర్యాలతో విలసిల్లే చోట జీవితం, పరిసరాలు, కదలికలు, మన బాహ్య బాహ్యచర్యలు అతిలోక రమణీయతకు శోభిల్లమైనప్పుడు మహాలక్ష్మి శాశ్వతంగా ఉండిపోతుందని చెబుతూ ఉంటారు. ఆమె అడుగుపెట్టిన చోట అద్భుత వాహ ఆనంద స్రవంతులు పొంగి ప్రవహిస్తూ ఉంటాయి. శ్రీ మహాలక్ష్మీదేవి సిరి సంపదలతో పాటు జీవితాన్ని భగవదానందంగా ప్రదీప్తం చేస్తుంది. సంతోషం లేని సంపదలు దేనికి? సంతోషం ఉంటేనే ఆ ఇంట్లో ఆనందం కూడా ఉంటుంది కదా. ఆమెను మనసారా ఆరాధిస్తే జీవితం అది మనోహర కళాఖండంగా ప్రకాశిస్తుంది. పవిత్ర ఆనంద సదామయంత గీతంగా రవలిస్తూ ఉంటుంది. మన వివేకానికి మహచ్చర్యలు శిఖరాలపై నిలుపుతూ ఉంటుంది. ఆమె సమస్త జ్ఞానాన్ని అధిగమించి ఆనందపు అంతరిక్షణ క్లిప్తంగా రహస్యాలు ఆమె మనకు వివరిస్తూ ఉంటారు మహాలక్ష్మీదేవి. అపార విశ్వాసం, భక్తి ప్రపత్తులు కలిగిన వారి దృష్టిలో శ్రీ మహాలక్ష్మి సిరి సంపదలను అనుగ్రహించడమే కాదండి, వ్యర్థ జీవన చక్ర భ్రమణాన్ని కూడా అమృత సప్లాహితం చేసే దేవత మన మహాలక్ష్మి. lakshmidevi అనుగ్రహం పొందాలంటే శక్తివంతమైన ఎనిమిది మంత్రాలను మనస్ఫూర్తిగా వీటిని జపిస్తే అనుకూల ఫలితాలు దక్కుతాయి. పురాణాలు, ఇతిహాసాల ప్రకారం దేవతా మంత్రాలకు అపారమైన శక్తి ఉంది. దీనివల్ల అపరిమితమైన ఆధ్యాత్మిక శక్తి లభిస్తుంది. క్రమ పద్ధతిలో వీటిని ఉచ్చరిస్తే ఒక పాజిటివ్ వైబ్స్ అనేవి కూడా మనకు సిద్ధిస్తాయి. విశ్వంలోని ఈ వైబ్స్ మానసికానికి ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తాయి. వీటిలో ముఖ్యమైనది lakshmidevi మంత్రం. దీన్ని సిద్ధి మంత్రం అని కూడా అంటారు. ఇందులోని ప్రతి అక్షరం అత్యంత శక్తివంతమైనది. మనస్ఫూర్తిగా వీటిని జపిస్తే అనుకూల ఫలితాలు తనకు దక్కుతాయి. జీవితంలో ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోయి విజయాలు సొంతమవుతాయి. శ్రీ lakshmidevi అనుగ్రహం పొందటానికి మంత్రాలు జపించాలి. ఓం శ్రీ లక్ష్మీదేవియే నమః. ఈ మంత్రాన్ని జపించడం వల్ల ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మియే నమః. ఈ మంత్రం ఉచ్చరించినప్పుడు అన్ని రంగాలలో సమృద్ధిగా ఉంటారు. ఓం శ్రీం శ్రీ అయే నమః. ఈ మంత్రాన్ని పలకడం వల్ల సంతోషం లభిస్తుంది. ఓం మహాదేశే విద్మహే విష్ణుపత్న చ ధీమహే తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఈ లక్ష్మీ గాయత్రి మంత్రం, ఈ మంత్రం వలన ఆధ్యాత్మికంగా వృద్ధి చెందుతాం. ఓం హ్రీం శ్రీం శ్రీం కుబేర అష్టలక్ష్మీ మమ గృహి ధనం పూరాయ పూరాయ నమః. ఈ మంత్రం పలకడం వలన ధనాభివృద్ధి కలుగుతుంది. ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః. ఈ శుక్రబీజ మంత్రాన్ని శుక్రవారం నాడు నూట ఎనిమిది సార్లు జపించినప్పుడు పూజా గదిని శుభ్రం చేసి lakshmidevi ముందు ఒక నేతి దీపం వెలిగించాలి. ఇలా చేసిన తరువాత ఈ మంత్రాన్ని ఉచ్చరించాలి. శుక్రబీజ మంత్రం దీన్ని నూట ఎనిమిది సార్లు ప్రతి శుక్రవారం ఉచ్చరిస్తే పరిస్థితుల్లో మార్పులు తప్పకుండా కలుగుతాయి. ఓం lakshmidevi ముల్లోకాలలో పూజింపబడుతూ ఉంటుంది. ఈ మహాలక్ష్మీదేవి విష్ణువు పట్ట మహర్షి. మాతోనే స్థిరంగా ఉండిపోవాలని అందరూ కోరుకుంటాం. సాధారణంగా శుక్రవారం నుంచి మంత్రోపసానం మొదలు పెడతారు. పౌర్ణమి రోజు నుంచి కూడా ప్రారంభించవచ్చు. దీపావళి రోజు కూడా lakshmidevi మంత్రాన్ని పఠించడానికి అత్యంత మంచి ప్రాముఖ్యత గల రోజు. జపమాల కానీ స్ఫటికతో కానీ మంత్రపటాన్ని నూట ఎనిమిది సార్లు పఠించిన వారికి వారి ఇంట్లో lakshmidevi కటాక్షం పరిపూర్ణంగా ఉంటుంది. ఆ లక్ష్మీదేవిని ఈ శుక్రవారం రోజు స్మరిస్తూ lakshmidevi అనుగ్రహం ప్రతి రో అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లక్ష్మీదేవిని పూజించే వారి ఇంట్లో అందరికీ డబ్బుకి కొరత లేకుండా బంగారానికి కొనే ఒక శ బంగారాన్ని ఎక్కువగా కొనే శక్తి లభించాలని ఈ శుక్రవారం అంటే శ్రావణ శుక్రవారం రోజు నేను కోరుకుంటున్నానండి. ఇంతవరకు ఈ lakshmidevi గురించి విన్నవారందరికీ నా ధన్యవాదాలు. మరో మంచి ఆధ్యాత్మికత్వం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.